స్కూల్ పిల్లలే వస్తారు స్కూల్కు, ఎప్పుడు బంద్ అవుతుంది, ఎప్పుడు స్కూల్ జరుపుతారు ఎండాకాలంలో తెలుస్తుంది. వారికి కూడా మన అందరి తరపు నుంచి వారికి కూడా అభివందనాలు. కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా వస్తాయి. మీకు ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా వస్తుంది, పెన్షన్ అనేది తప్పకుండా వస్తుంది. మొన్న రుణమాఫీ కూడా దాదాపు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా రైతు బంధు కూడా మీకు ఎలక్షన్ కన్నా ముందు కూడా వేయడం జరిగింది, తర్వాత కూడా వేయడం జరిగింది ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు. కాబట్టి మీరు అన్నీ కూడా గమనించాలి. స్టేట్ స్కీమ్స్ ఎవరు మాట్లాడినా మీరు నమ్మవద్దు. సెంట్రల్లో స్టేట్లో వచ్చిన స్కీములు మొత్తం ప్రజలకే అందజేస్తారు తప్ప డైరెక్ట్ ఎవరికి ఇచ్చేది లేదు ప్రజాప్రతినిధులకు. మేమేంటంటే వచ్చినది మీకు చెప్పడానికే మేము ఉన్నాం తప్ప ఇంకోటి లేదు. వచ్చే ఏదైనా కొత్త స్కీములు పట్టుకొచ్చి రోడ్లు కానీ వాటర్ స్కీమ్స్ కానీ చెరువులు కానీ పట్టుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది. ఏదైనా ప్రజలకు అందుబాటులో ప్రజల అకౌంట్లోనే చేరుతుంది తప్ప పైసా రూపంగా ఏం ఇస్తలేరు మాకు కూడా, మీరు గమనించాలి. కా ముఖ్యంగా మీకు ఇవాళ కళ్యాణ లక్ష్మి అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు దాదాపుగా అయినా అప్లై చేసిన వాళ్ళకి అందరికీ కూడా వస్తుంది. బీద వాళ్ళకు చూసి ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారు కానీ అందరం కూడా మీ పక్షానే పనిచేయాలని తప్ప తపన తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అనేది కూడా మీరు అర్థం చేసుకోండి. పెన్షన్లు అందరికీ వస్తాయి, ఇందిరమ్మ ఇల్లు మేము తప్పకుండా అందరికి ఇస్తామమ్మా. హండ్రెడ్ పర్సెంట్ ఇందిరమ్మ ఇల్లు కూడా స్టెప్ బై స్టెప్ అందరికి వస్తుంది. ఇవాళ మీ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ముఖ్యంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ మురళీ నాయక్ గారు వారి ఆధ్వర్యంలో అందరూ కూడా మన ఆధ్వర్యంలో ఇది నడుస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అదేవిధంగా మహిళలకు, పెళ్ళైన యువతులకు కళ్యాణ లక్ష్మి పథకం కింద ఏదైతే లక్ష రూపాయలు ఇద్దామనుకుంటున్నామో ఆ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేయడానికి మన గౌరవ మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ గారు ఈ కార్యక్రమానికి మొదటిసారి నియోజకవర్గంలో అధికారికంగా జరిగే కార్యక్రమాన్ని వారు రావడం, ఇంత గొప్ప సంఖ్యలో మీరందరూ రావడం, వారు ఈ ఆశీర్వదించినందుకు మీరందరి తరఫున పోరిక బలరాం నాయక్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా గొప్ప అవకాశం. అదేవిధంగా ఈరోజు మొత్తం నూట మూడు మంది మహిళలకు వివాహులైనటువంటి కళ్యాణ లక్ష్మి పథకం కింద నూట మూడు అంటే మొత్తం కోటి మూడు లక్షల రూపాయల విలువైనటువంటి చెక్కులను ఈరోజు పంపిణీ చేయబోతున్నాం.